నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ప్రతి వారం లాగానే ఈ వారం కూడా ఒక అందమైన మిద్దె తోటతో నేను మీ ముందుకు వచ్చాను. మరి ఈ అందమైన మిద్దె తోట అశోక్ నగర్ కాలనీలోని కమలగారి ఇంట్లో ఉంది. కమల గారు 20 సంవత్సరాల నుంచి ఈ టెర్రస్ గార్డెన్ని పెంచుతున్నారట. కొన్ని మొక్కలు చూసుకున్నట్లయితే 15 సంవత్సరాలు పై మాటే అంటున్నారు. మరి ఆ మొక్కలేంటో కమల గారి మాటల్లోనే తెలుసుకుందాం పదండి. హలో అండి కమల గారు, ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
సో ఈ గార్డెన్ చూస్తే ఒక మినీ ఫారెస్ట్ లాగా ఉంది. సో దీనికి ప్రధాన రీజన్ ఏంటి, మరి ఎలా డెవలప్ చేశారు?
దీని వెనకాల చాలా ఎఫర్ట్స్ కూడా ఉంటాయండి. సో ఇప్పుడు నేను చాలా ఫ్రీ టైం అనమాట నాకు. ఆ ఫ్రీ టైం వల్ల నేను చాలా అంటే మార్నింగ్ ఒక 2 అవర్స్, ఈవినింగ్ ఒక 2 అవర్స్ మొక్కల్ని చూసుకోగలుగుతానమాట.
ఓకే.
సో వీటికి ఏమీ రాకుండా ఒక పెస్ట్ కానీ, అంటే పిల్లల్ని మనం ఎంత బాగా చూసుకుంటున్నామో సేమ్ నా పిల్లల్లాగానే వీటిని కూడా చూసుకుంటానండి.
ఎస్.
ఇవి నా పిల్లలే అని. సో ఎవరన్నా వచ్చినా కూడా మొక్కల్ని ముట్టుకోనివ్వను.
ఓకే. ఓకే.
సో వాటిని ముట్టుకున్నా కూడా నాకు బాధ, అంటే అందరూ ఒకటేలాగా హ్యాండిల్ చేయలేం కాబట్టి.
అవును.
సో అందుకని ఎవరైనా ముట్టుకున్నా కూడా నాకు చాలా బాధ వేస్తుంది. సో నా మొక్కల్ని నేనే చాలా ప్రాణంగా ప్రేమగా చూసుకుంటాను అనమాట.
కమల గారు, ఇన్ని మొక్కలు పెంచాలంటే కొంచెం కష్టమే. ఇప్పుడు మన ఇంట్లో చూసుకున్నట్లయితే 4 మొక్కలకు సాయంత్రం నీళ్ళు పోయటానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో అలాంటి టైంలో ఇన్ని కొన్ని వందల మొక్కలు ఉన్నాయి ఇక్కడ. ఆ మొక్కలకు మీరు ఎలా మెయింటైన్ చేస్తున్నారు ఏంటి?
నాకు అంటే ఒక 10 years నుంచి నేను ఫ్రీ అమ్మ. అప్పటి వరకు పిల్లలు వాళ్ళ డెలివరీస్ అని అవి ఇవి బిజీగా ఉండేదాన్ని కాబట్టి పట్టించుకునేదాన్ని కాదు. సో ఇప్పుడు పిల్లలు అందరు ఫ్రీ, నేను ఫ్రీ అయిపోయాను, పిల్లలందరూ ఎక్కడికక్కడ వెళ్ళిపోయారు కాబట్టి నా ఫ్రీ టైంని, సో ఎందుకు నేను ఫ్రీగా ఉన్నాను, ఏంటి ఒక్కదాన్నే ఉన్నాను అన్న ఫీలింగ్ రాకూడదని చెప్పి నేను దీని మీద కాన్సన్ట్రేషన్ చేశాను, మొక్కల మీద కాన్సన్ట్రేషన్ చేశాను అనమాట.
ఎస్.
సో అది కూడా కాకుండా ఇంకోటి ఏంటంటే పువ్వుల మొక్కలు ఒకటే కాదు, సో వెజిటేబుల్స్ కూడా అలాంటివి పెంచుకుంటే యూట్యూబ్లు చూసేదాన్ని బాగా. సో మనకు వెజిటేబుల్స్ కూడా పైన పండుతాయి అన్న ఆలోచన వచ్చింది. సో వచ్చి పెంచుకుందాము, మనం ఆర్గానిక్ ఫుడ్ తినచ్చు కదా, హెల్త్ కూడా బాగుంటుంది కదా, నాతో పాటు ఇంకో నలుగురు కూడా ఇవ్వచ్చు, ఆర్గానిక్ ఫుడ్ ఇవ్వచ్చు కదా అని.
అవును అవును.
సో నేను అందుకని చెప్పి దానికోసం అని చెప్పి నేను దీని మీద కాన్సన్ట్రేషన్ చేశాను, మొక్కలు పెంచాలని.
సో ఇన్ని మొక్కలకు సంబంధించి మీరు ఎలాంటి ఎఫర్ట్ పెట్టారు? అసలు ఇలా గ్రోత్ అవ్వటానికి దేని అంటే ఏ ఎరువుని యూజ్ చేశారు?
20 years experience అని చెప్తున్నాను కదమ్మా నా మొక్కలు పెంచడం. కానీ 20 years experience అప్పుడు నిజంగా చెప్పాలంటే నాకేం తెలీదు. మట్టి వేయడం, కుండీలో మొక్క పెట్టడం, దానికి నీళ్లు పోయడం తప్ప తెలియదు అనమాట. సో అట్లా పెడితే ఏమంటే కొన్ని రోజులు పూలు పూస్తాయి, దాని తర్వాత పువ్వులు పుయ్యవు. ఇంకా అయ్యో పూలు పూయట్లేదని ఫీల్ బాధ ఉండేది.
అవును.
ఎప్పుడు మనం యూట్యూబ్లో స్టార్ట్ అయినప్పుడు మనం యూట్యూబ్ చూడడం మొదలు పెట్టామో, సో అప్పుడు నాకు అర్థమైంది, ఓ అంటే ఇలా పాటింగ్ మిక్స్ అవన్నీ ఇలా చేసుకోవాలి, ఇలా వేసి వీటి లోపల ఇవన్నీ వేస్తేనే మనకి పెరుగుతాయి, మొక్కలు బాగా పెరుగుతాయి అని చెప్పి తెలిసింది.
అవును.
సో నేను అది దాని తర్వాత మొక్కలకి ఆ పాటింగ్ మిక్స్ కలపడం కానీ అవన్నీ చేశాను. మీరు చూసినట్టయితే నా గార్డెన్లో చాలా పాత పాతవి కుండీలు ఉంటాయి. అంటే ఆ కుండీలలోనే నేను పూల మొక్కలు పెంచేదాన్ని.
ఓకే.
కాబట్టి నేను మళ్ళీ వెజిటేబుల్స్ పెట్టాలన్నా కూడా ఫ్రూట్స్ మొక్కలు పెట్టాలన్నా కూడా ఎక్కువ కుండీలు కొనుక్కోవాల్సిన అవసరం నాకు పడలేదు. సేమ్ వాటిలలోనే నేను మళ్ళీ మొక్కలు పెట్టుకొని పెంచడం అది జరిగిందనమాట.
ఓకే. ఒక ఫ్లోర్ అంతా వచ్చేసి గార్డెనింగ్గా ఉంది. అసలు అంటే దేన్ని ఇన్స్పిరేషన్గా తీసుకున్నారు మీరు?
దేని ఇన్స్పిరేషన్ అంటేనమ్మా, నేను ఇద్దరు ముగ్గురు మరి గార్డెన్స్ చూశాను. సీనియర్ మోస్ట్ వీడియోస్ చూశాను అనమాట, వాళ్ళవి గార్డెన్స్ చూశాను. అవి చూసిన తర్వాత నేను ఎందుకు చేయకూడదు, నాది ఎందుకు కాదు గార్డెన్, నేను కూడా చేయగలుగుతాను అన్న ఫీలింగ్ తోటి నాకు యాక్చువల్గా నాకు నిజంగా చెప్పాలంటే మొక్కలు అంటే చాలా passion first of all.
అది. Okay.
So ఆ ప్యాషన్ తోటే ఈ మొక్కల్ని ఇంకెలా పెంచుకోవడం జరిగింది.
ఎట్ the same time మనం చూసుకోవచ్చు, అంటే మొక్కలు పెంచాలన్నా కూడా కొన్ని చచ్చిపోతూ ఉంటాయి. సో మరి అలాంటి టైంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
పొద్దున్న వస్తానమ్మా పైకి, వాటితో మాట్లాడతా, ఏంటి మీకు ఏమైనా కావాలా, ఏమైనా తక్కువైందా, నేను నీకు ఇన్ని ఇస్తున్నాను కదా, ఇన్ని ఇస్తున్నప్పుడు నువ్వు ఎందుకు కాయట్లేదు, నువ్వు ఎందుకు పుయ్యట్లేదు, నీకు ఇంకా ఏమైనా తక్కువైందా?
ఓహో. ఓకే.
సో నేను వాటితోటి ఎస్ నా మొక్కలతో నేను మాట్లాడుకుంటాను అనమాట.
మీరు మాట్లాడతారు మొక్కలతోని? ఓ.
సో నా మొక్కలకి నా చేతులతో నేనే నీళ్లు పోస్తాను, ఎవ్వరికి ఇవ్వను, మొక్కలకి నీళ్లు పోయడానికి ఇవ్వను. సో దానికి ఎంత కావాలి, ఇప్పుడు చిన్న పిల్లవాడు, పుట్టిన పిల్లవాడికి ఎన్ని పాలు తాగుతాడు, ఎంత అన్నం తింటాడు అనేది మనకి ఎలా తెలుసో, దానికి ఎంత వాటర్ కావాలి, ఏమి ఎరువు ఇవ్వాలి, దానికి ఎంత ఇవ్వాలి, ఏ టైంలో ఇవ్వాలి.
అవును. ఓకే.
సో అవి నేనే చూసుకుంటాను దగ్గరుండి. సో నేనే చేసుకుంటాను. దానిలో ఉన్న ఆనందం, తృప్తి చెప్పలేనిది. నా గార్డెన్ యాక్చువల్గా వచ్చి 20-22 ఇయర్స్ గార్డెన్ ఇది. కాకపోతే నాకు ఫస్ట్లో తెలీదు కూరగాయలు పెరుగుతాయి, కుండీలలో పెరుగుతాయి, కాస్తాయి అని తెలీదు.
ఓకే. ఓకే.
సో ఎప్పుడో ఒకసారి ఒక బీరకాయ విత్తనం పెట్టాను, అది సరిగా పెరగలేదు, దాని కాయలు రాలేదు. రాదు, ఉత్తిగా ఇవన్నీ కూరగాయలు పైన పెరగవని అనుకుని ఉత్తి ఫ్లవర్స్ పెట్టుకుని ఎంజాయ్ చేసేదాన్ని, ఫస్ట్లో ఎంజాయ్ చేసేదాన్ని.
ఫస్ట్లో అనుకున్నారు మీరు. ఓకే.
కానీ ఎప్పుడైతే యూట్యూబ్లో పినాక పద్మ గారు అనుకోండి, మాధవి గారు అనుకోండి, మాధవి గారి వీడియోస్ అనుకోండి, నూర్జహాన్ గారి వీడియోస్ అనుకోండి, కొంచెం ఇలాంటి వాళ్ళందరి వీడియోస్ చూసిన తర్వాత వీళ్ళందరూ ఇంత ఇదిగా పెంచుతున్నప్పుడు మనం ఎందుకు పెంచలేము, మనకు కూడా వస్తుంది, మనం కొంచెం ఎఫర్ట్ పెడదాం దాని మీద.
అవును.
సో వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తే వాళ్ళకి ఇలా కాయలు కాస్తున్నాయి, వాళ్ళకి ఇలా కాస్తున్నందుకు దానికి ఏదో ఒక ఇది ఉంటుంది కదా అని చెప్పి వాళ్ళ వీడియోస్ బాగా చూడడం మొదలుపెట్టాను. సో అక్కడి నుంచి 1 by 1, 1 by 1, 1 by 1 మెల్లిగా ఫస్ట్ ఆకుకూరలతో స్టార్ట్ చేశాను, దాంట్లో సక్సెస్ అయ్యాను. సో బాగుంది ఇది. తర్వాత వెజిటేబుల్స్ పెట్టాను, వెజిటేబుల్స్ సక్సెస్ అయ్యాను, కూరగాయలు. దాని తర్వాత నెమ్మదిగా ఫ్రూట్స్లోకి వచ్చాను.
ఓకే.
సో ఇప్పుడు మా ఇంట్లో, నా ఇంట్లో కూరగాయలు నేనే తింటాను, నా పిల్లలకి మా సిస్టర్స్ ఉన్నారు ఇస్తూ ఉంటాను. దాని తర్వాత ఫ్రూట్స్ నా ఒక్క పండు మన ఇంట్లో కాసింది తిన్నా కూడా దానిలో ఉన్న ఆనందం మనం చెప్పలేనిది, చెప్పలేనిది.
<chuckles> ఆనందం అసలు చెప్పలేనిది. అవును.
బయట నువ్వు ఎన్నన్నా కొనుక్కొని తినండి, దాని టేస్టే వేరే ఉంటుంది, దీని టేస్ట్ అనేది వేరే ఉంటుంది.
అవును. అవును.
కూరగాయలు వంట చేసేటప్పుడు దానికి అరగంట టైం పడుతుంది, దీనికి 10 నిమిషాల టైం పడుతుంది. 10 మినిట్స్లో ఆర్గానిక్ ఫుడ్ కాబట్టి ఇమ్మీడియట్గా మీకు ఇది కుక్ అవుతుంది, అది కుక్ అవ్వదు.
ఎందుకంటారు అంటే ఇప్పుడు బయట కొన్న కూరగాయలు అవును. టేస్ట్లో కూడా మారిపోతా ఉంటాయి కదా.
చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే సూపర్బ్ ఉంటుంది.
అవును.
మీరు ఒకసారి ఆర్గానిక్ ఫుడ్ కనుక తిన్నారంటే మనం బయట కొనుక్కోకూడదు, బయట కూరలు కొనొద్దు, అసలు తినకూడదు అన్న ఫీలింగ్ ఉంటుంది.
అవును. ఓకే.
సో ఇప్పుడు ఏంటంటే నాకు ఎంత ఆనందం అంటే నా మొక్కలు చూసుకుని, అబ్బా నేను ఇంత బాగా పెంచుతున్నానా, నేను ఇంత బాగా పెంచగలుగుతున్నానా నా మొక్కలు అన్న ఆనందం అనమాట దాంట్లో.
<laughs> ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
సో చెప్పుకోలేకపోతున్నా, అంటే ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాను ఆనందాన్ని నా మొక్కలు.
అవును. తెలిసిపోతుంది. ఈ పువ్వు ఎంత అందంగా ఉందో మీ ఫేస్‌లో నవ్వు కూడా అంతే అందంగా ఉంది.
ఎస్ అవునండి, నాకు చాలా నా ప్రాణం అండి మొక్కలంటే.
అవును. <chuckles>
ఏ టైంలో వాటికి ఫుడ్ ఇవ్వాలి అంటే, ఫుడ్ అంటే ఏంటంటే న్యాచురల్ మనం చేసుకుంటాం కదండి.
యెస్. హ్మ్.
మన కూరగాయల తొక్కలు అనుకోండి, అవి మన బియ్యం కడిగిన నీళ్ళల్లో వేసి దానిలో కొంచెం బెల్లం ముక్కేసి దాన్ని ఫర్మెంట్ చేసి అవి ఇవ్వడం అనుకోండి, లేకపోతే ఫ్రూట్ ఫర్మెంట్ జ్యూస్ అనుకోండి.
హ్మ్. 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 అవును.
అన్నీ యూట్యూబ్లో నేర్చుకున్నవే, నావేం సొంతంగా కాదు.
<chuckles> హ్మ్.
సో అలా చేసుకుంటూ చేసుకుంటూ ఈరోజు నా గార్డెన్ ఇంత చేసుకోగలిగాను.
కమల గారు, సో ఇవేంటండి?
వీటిని బుల్లెట్ మిర్చి అంటారమ్మా, బుల్లెట్ మిర్చి అంటారు.
బుల్లెట్ మిర్చి. ఓకే.
సో నేను ఒకసారి వెంకటేశ్వర నర్సరీకి వెళ్ళినప్పుడు నాకు అక్కడ దొరికాయి అనమాట, సాప్లింగ్స్ దొరికాయి.
హ్మ్. హ్మ్.
సో 2 మొక్కలే తెచ్చుకున్నాను, ఎక్కువ తెచ్చుకోలేదు నేను.
ఇవా?
2 సాప్లింగ్స్ తెచ్చాను. అవి ఇంత బాగా అసలు వచ్చాయి అంటే నేను వీటిని చూసి నేనే ఆశ్చర్యపోతున్నా, ఇన్ని కాయలు ఎలా కాస్తున్నాయి అసలు అని.
హ్మ్. ఓకే.
2 చెట్లు, 2 అటొకటి ఇటొకటి 2 పెట్టాను.
ఓకే.
సో ఇదొక చెట్టు అనమాట.
ఓకే. ఒక కుండీలో ఏమేం పెట్టారు ఇందులో? బంతి పెట్టారు. ఆహ్, ఆ!
సిలోన్ బచ్చలి, సిలోన్ బచ్చలి, ఎస్.
అదే బచ్చలి. ఓకే. అది పెట్టారు.
2 మిర్చి, వెనకాల గోంగూర, ఎస్ ఎస్.
ఆ! మిర్చి. గోంగూర కూడా ఇంత చిన్న కుండీలో. సో, దీన్ని మట్టి గురించి మాట్లాడుకుంటే ఒకసారి దీన్ని అంటే ఎలా అంటే ఏమేమి ఎరువేస్తారు? అంటే ఇంత చిన్న కుండీలో ఇన్ని మొక్కలున్నాయి కదా!
నేను యా బలం సరిపోవాలి, అవును.
మరి వాటికి బలం సరిపోవాలంటే సరిపోవాలి కదా!
నేను ఫస్ట్ పెట్టినప్పుడు మామూలుగా అన్ని కోకోపీట్ అనుకోండి, కోకోపీట్ చాలా తక్కువ, నేను ఎక్కువ వెయ్యను, ఎందుకంటే వర్షాకాలంలో చచ్చిపోతాయి అని చెప్పి వెయ్యను.
హ్మ్. వెయ్యరు. హుహు.
సో చాలా తక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత వర్మీ కంపోస్ట్, తర్వాత మామూలుగా రెడ్ సాయిల్,
హ్మ్. హ్మ్.
దాని లోపల మళ్ళీ మనం కలిపేవి బయో ఫర్టిలైజర్స్ ఉంటాయి కదమ్మా, అవి కొంచెం వేస్తాను.
హ్మ్.
ట్రైకోడర్మా విరిడి అనుకోండి, అలాంటివి కొన్ని కలుపుకుంటాను, కలిపి పెట్టేస్తాను.
హ్మ్. ఓకే.
కాకపోతే వీక్లీ వన్స్ మటుకు నేను కంపల్సరీ వీటికి ఫుడ్ ఇస్తూనే ఉంటానమ్మా.
హ్మ్. హ్మ్.
ఏదో ఒకటి కంపల్సరీ అంటే కంపల్సరీగా.
ఓకే. ఓకే.
అంటే ఇప్పుడు పిడకలు ఉన్నాయి కదా, వాటర్లో వేసి వాటిని నానబెట్టి ఆ పిడకల్ని మళ్ళా వాటర్ తీసి అవి పోయడం అనుకోండి, ఒకసారి అది ఇస్తాను, ఒకసారి ఫ్రూట్ ఫర్మెంటెడ్ ఇస్తాను, వాటర్ ఇస్తాను.
హ్మ్. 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 ఇక్కడ ఒకటి ఫ్రూట్ కనిపిస్తుంది కమల గారు. ఇది స్టార్ ఫ్రూట్ కదా.
ఎస్
అంటే ఎన్ని డేస్కి ఇది కాయలు కాస్తాయి ఏంటి?
అయ్యా, పెట్టి నేను 5 months కూడా అవ్వలేదమ్మా, యాక్చువల్గా చెప్పాలి అవ్వలేదు.
5 months అవ్వలేదా?
ఎందుకంటే ఇది కొత్త చెట్టు, కొత్తది కొనుక్కొచ్చి పెట్టుకున్నాను.
ఓ ఓకే ఓకే.
కాకపోతే నేను తీసుకొచ్చి పెట్టిన తర్వాత దానికి ఫ్లవరింగ్ వచ్చింది.
ఓ సూపర్. కానీ చాలా కాయలు వచ్చాయి.
యా, దానికి నేను పెట్టిన తర్వాతనే ఆ మొత్తం వచ్చింది, ఫ్రూటింగ్ వచ్చింది.
ఓకే
ఆల్రెడీ పాతది ఉండేది, కాకపోతే ఏంటంటే అది సరిగా దాని పాట్ సరిగా లేదని తీసేసి మళ్ళీ కొత్తది తీసుకొచ్చి పెట్టాను.
ఓకే. ఇంత చిన్న చెట్టుకు కూడా ఇన్ని కాయలు కాసినాయి దట్టు మీరు ఇచ్చే దీనికి ఫీడ్ని బట్టే ఫీడ్ ఇంపార్టెంట్.
ఫీడ్, ఎస్, మనం ఏదైనా Feed important, ఫీడ్ బట్టి మనం ఇవ్వటం జరుగుతుంది.
అవును. ఇది
అది ఇదేమ్మా నేరేడు చెట్టు.
ఏం నేరేడండి ఇది?
ఆ నేరేడు ఇది నేను సప్తగిరి నుంచి తెప్పించాను. ఒక సర్ కాటన్ జామున్ అని చెప్పి చాలా ఇది ఫేమస్ అనమాట.
సప్తగిరి. ఓకే
నేను ఈసారి ఫ్రూటింగ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
ఓకే.
లాస్ట్ టైం ఫ్లవరింగ్ వచ్చింది కానీ పోయిందనమాట.
ఓకే.
సో ఎప్పుడైనా ఫస్ట్ చిన్న మొక్కకు పోతుంది అంటారు కదా, సో అందుకని ఈ ఇయర్ నేను దాని ఫ్రూటింగ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
పోతుంది. అవునవును. ఓకే ఓకే. ఇది ఇంకోటి ఇక్కడ మ్యాంగో.
మ్యాంగో, Yes mango.
Yes.
మ్యాంగోలో నా దగ్గర మొత్తము 9 ప్లాంట్స్ ఉన్నాయి అనమాట, 9 వెరైటీస్ ఉన్నాయి.
ఓకే ఓకే.
దాంట్లోపల దీన్ని చిన్న రసాలు అంటారు.
ఇదేం రకము? చిన్న రసాలు.
ఎస్, చిన్న రసాలు.
ఓకే.
ఇది ఒకటి పెద్ద రసాలు. ఇది ఫ్రూటింగ్ ఆల్రెడీ వచ్చింది, బాగా వచ్చింది.
ఇది ఇది
ఇది ఫ్రూటింగ్ వచ్చింది మొక్క అది.
ఓకే.
సో మళ్ళీ ఇది కూడా
మరి అంత చిన్న కుండీలో పెట్టారు కదా, సరిపోయిద్దా ఆ మొక్కకి?
సరిపోతుందండి. అంటే మనం మొక్క కుండీ అని కాదు, కుండీ అంటే ఇప్పుడు మనకి 20 లీటర్స్ అయితే ఇనఫ్ సరిపోతుందండి.
ఓకే.
కాకపోతే మనం ఊరికే పెట్టకుండా దానికి మనం పోషకాలు ఏవైతే ఇస్తుంటామో దానివల్ల మీకు అది చిన్నగా ఉన్నా కూడా మొక్క ఫ్రూటింగ్.
ఎస్. ఇక్కడ తీగ బారింది. సో అది ఏం చెట్టు ఏంటి అసలు? వాస్తవానికి ఇక్కడ అంతా ఇది ఉంది కదా, ఎందుకు వేశారు?
ఇక్కడ బీర మొక్క, ఇది బీర తీగ అనమాట.
తీగ. ఓకే.
సో బీర తీగకి పైన కాయ కనబడుతుందా మీకు?
అవును కనిపిస్తుంది.
సో కాయకి చూసారా, నేను ఒక బ్యాగ్ పెట్టాను.
అది ఎందుకు పెట్టారు?
ఫ్రూట్ ఫ్లైస్ వచ్చి కొట్టేస్తున్నాయి అనమాట. సో మనం ఎంత కష్టపడి మొక్కలు పెంచి పెద్ద చేసి ఫ్రూట్ అది తీసుకుందాము అన్న టైంకి వాటిని కొట్టడము, అవి పురుగులు పాడైపోయి మన చేతికి రాకపోవడం జరుగుతుంది.
ఓకే.
కాబట్టి దానికి అట్లా బ్యాగ్ వేస్తే మనకి ఫ్రూట్ ఫ్లై కొట్టకుండా ఉంటుంది అనమాట.
ఓకే ఓకే.
అది అందుకని పెట్టాను.
ఇది ఎందుకు పెట్టారు?
ఈ గ్రిల్స్ ఎందుకు పెట్టించానంటే కోతుల బాధ నుంచి, కోతులకి చాలా భయపడేదాన్ని, అన్ని పాడు చేసేవి చెట్లు.
గ్రిల్స్. ఓహో.
సో వన్ ఫర్ ఆల్ ఒకసారి మనం పెట్టేసుకున్నామంటే లైఫ్ లాంగ్ ఉంటుంది కదా మొక్కలకి ప్రొటెక్షన్ అని చెప్పి ఇంకా ఇది ఇలా దానికోసమని కోతుల కోసం కేవలం చెట్లు పాడు చేస్తున్నాయి అని చెప్పి దానికోసం వేయించుకున్నాను అనమాట.
అవును అవును. ఓకే.
అది
కమల గారు, ఈ చెట్టుకు మిరపకాయలు చెట్టు కనబడతలేదు, నాకు కాయలే కనబడుతున్నాయి.
మీకు చెప్పమంటారు యాక్చువల్గా ఇది గులాబీ కుండి అండి.
అవును. ఓకే. ఫస్ట్ ఓకే.
యాక్చువల్ గులాబీ చెట్టు దాని లోపల, ఇది ఆల్మోస్ట్ 7 years గులాబీ చెట్టు.
ఇదా?
దాన్ని డామినేట్ చేసి ఇది పడి మొలిచిన పచ్చిమిర్చి, నేను పెట్టింది కాదు.
అబ్బో సూపర్.
ఇది పెద్దగా అయిపోయి దాన్ని ఇది చేసేసింది అనమాట.
అవునవును, అర్థమైపోతుంది.
సో ఇది పెరిగిపోయింది బాగా.
<chuckles>
ఆ గులాబీ మొక్క ఎలా ఉందో పాపం దాన్ని అలాగే అయిపోయింది అనమాట.
అలానే ఉంచేసింది ఇది.
సో సరే ఇది బాగా కాస్తుందని వదిలేశాను.
సో
ఇది క్రాపింగ్ అయిపోయాక తీసేస్తాను, అప్పుడు మళ్ళీ దాన్ని పెంచుతాను.
సో ఒకసారి ఈ మొక్క గురించి కూడా, చిన్న కుండీలో పెట్టారు మళ్ళీ ఇది.
ఇది అవునమ్మా, ఇది ఫ్లవర్స్ వస్తాయి. నాకు కొన్ని కొన్ని యాక్చువల్గా చెప్పాలంటే కొన్ని పేర్లు తెలీదు.
Okay okay, no problem.
ఆ పువ్వు చాలా అందంగా ఉందంటే కొనుక్కొచ్చి పెట్టేసుకుంటాను అనమాట నేను.
అదే అండి, ఇంక మనం ఎక్కడైనా చూసామంటే ఆ పువ్వు నచ్చింది, దాన్ని మనల్ని అట్రాక్ట్ చేసిందంటే ఆ చెట్టు పేరు తెలియకపోయినా దాన్ని తీసుకొచ్చి పెట్టుకుంటాం.
ఎస్ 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 పువ్వు బాగుంది అంటే నేను కొనుక్కొచ్చేస్తాను అనమాట.
అవును.
అందంగా ఉందంటే చాలు తెచ్చేసుకుంటాను.
చాలు. అవునవునవును. ఇగో ఇది అది ఉంది అక్కడ పండు.
ఇది యాపిల్ బేరు. యాపిల్ బేరు కానీ వాటికి ఏమవుతుందంటే పురుగు కొట్టేస్తుందమ్మా, అవి చాలా పాడైపోతున్నాయి అన్ని.
<laughs> ఆ! అవును. అవును, కనిపిస్తుంది కూడా అందులో.
చూడండి అన్నిటికీ పిందెలు వస్తున్నాయి.
ఆ!
ఆ పురుగు కొట్టి, అందుకే దానికి చూడండి ట్రాప్స్ కూడా పెట్టిస్తున్నాను అందుకే.
హ్మ్. అవునవును. ఆ!
సో ట్రాప్స్ పెట్టడము, ఈ బ్యాగులు కట్టడము అన్నీ వీటి కోసమే అనమాట. అవి పాడవకూడదని, ఫ్రూట్స్ పాడైపోకూడదని వాటిని కాపాడుకుంటూ వస్తున్నా.
ఆ! ఓకే. ఓకే. ఇక్కడ ఇంకో చెట్టు కూడా ఉంది.
సీతాఫలం.
సీతాఫలం చెట్టు.
ఎస్ ఎస్ సీతాఫలం.
ఇప్పుడు సీజన్ కూడా.
అవునవును.
<laughs> అవునవును.
దాన్ని కూడా చూసారా బ్యాగ్స్ ఎలా కట్టానో?
అవును. ప్రతి కాయ కూడా ఇలా కట్టి పెట్టారు.
యా ఎస్.
ఆ!
ఇంకొకటి దీనికి ఇంకొక స్టోరీ ఏంటంటే లాస్ట్ ఇయర్ ఇలాగే కాసింది.
హ్మ్. హ్మ్.
కాసి నేను కోద్దాం అనుకున్న టైంలో కనిపించలేదు.
హ్మ్.
నేను ఎవరో కోసేశారు ఎవరో కోసారు అనుకున్న మొక్కలు పండ్లు.
ఆ! <laughs> ఆ! అవునవును.
తర్వాత ఒక 3-4 డేస్ తర్వాత చూస్తే కింద పడిపోయి చితికిపోయి పాడైపోయాయి.
హ్మ్. అవును. ఓకే. ఓకే. హ్మ్.
సో అందుకని ఇదైతే సేఫ్టీ అని వాటికి ఇలా బ్యాగ్స్ కట్టాను.
అవునవును. దీని వయసు ఎన్ని సంవత్సరాలు?
3 years.
3 years.
Yes 3 years మొక్కలు ఇవన్నీ.
హుహు.
ఈ 3 లైన్ అంతా 3 years మొక్కలే.
3 ఇయర్సే. ఇక్కడ దానిమ్మ కూడా ఉన్నది.
ఎస్ ఎస్ దానిమ్మ
ఓకే. ఎన్ని సార్లు తీసుకున్నారు దీన్ని కాయన?
ఇది రెగ్యులర్గా వస్తాయమ్మా.
3 ఉన్నాయి ఆల్రెడీ.
ఇవి రెగ్యులర్గా వస్తాయి, బాగానే వస్తాయి.
హ్మ్.
సో ఈ నిమ్మ చెట్టు కూడా బాగా వస్తుంది కాయలు, నిమ్మకాయలు.
<coughs> అవును. చిన్నగుంది కానీ నేను గమనించలే.
ఎస్ చాలా నిమ్మకాయలు చాలా వస్తాయి.
అవునవును. చాలా ఉన్నాయి నిమ్మకాయలు.
దానికి కూడా చిన్న మొక్క అది అయినా కూడా బాగా కాయలు వస్తాయి దానికి.
అవునవును. చాలా ఉన్నాయి కూడా.
ఇప్పటికి చాలా కోసాం కూడా. ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తే ఇది స్వీట్ లైమ్.
ఇది స్వీట్‌లే.
ఇది Yes sweet Lime ఇది.
okay.
దాని నిండా కాయలు ఉన్నాయి చూసుకోండి, అన్ని ఫుల్ మొత్తం ఉన్నాయి చూడండి ఫ్రూటింగ్.
ఓకే. అవునవును. అవునవును. హ్మ్.
స్వీట్ లైమ్, మల్బరీ
అవునవును. ఇది క్రాప్ కూడా ఉంది. పండ్లు కూడా ఏంటి వచ్చినాయి, తినటానికి కూడా వచ్చాయి.
చాలా ఫ్రూటింగ్ వచ్చింది. ఇప్పటికి చాలా కోసేసాము, చాలా ఉంది ఫ్రూటింగ్ దీనికి బాగా వచ్చింది, మొత్తం అయిపోయింది.
అవునా? హ్మ్. ఓకే.
ఇప్పుడు మళ్ళీ కొత్తగా స్టార్ట్ అయింది.
అవునవునవును.
ఎస్
తెలుస్తుంది. ఇదిగో చాలా బాగుంది. టేస్ట్ చేస్తున్నా.
చేయండి, కాకపోతే అది పుల్లగా ఉంటుంది, తీయగా ఉండదు.
<laughs> హ్మ్. <laughs> పర్లేదు. పర్లేదు. కమల గారు, ఈ చెట్టు చూస్తే దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి ఉందనుకుంటున్నాను.
చెప్పండి ఎన్ని ఇయర్స్ అయింటుంది?
ఆల్మోస్ట్ అంటే మీరు స్టార్ట్ చేయడమే ఒక 20 అంటే 15 దానికి ఉండొచ్చు.
ఎస్ 22 years అండి దీనికి.
ఇదా? ఓ సూపర్.
అవును, మర్రి చెట్టు బోన్సాయి అనమాట. 22 years దీనికి. సో చిన్న చూసారా ఎంత చిన్న దానిలో ఉందో, దీని ఊడలు కూడా వచ్చాయి.
అవునవును, చూస్తున్నాను. దీనికి ఊడలు కూడా వచ్చేసాయి.
22 years అనమాట దీనికి.
కానీ బాగుంది ఈ మొక్క.
సో అది వంకాయ.
ముసుగు వంకాయ.
ఎస్ ముసుగు వంకాయ అంటారు.
ఓకే.
చూసారా ఎంత పొడుగుందో, ఆల్మోస్ట్ 6 feet హైట్ ఉంది.
అవును, చాలా పెద్దగా. ఆహా. దీని కాయలు చూద్దాం ఒకసారి ఎలా వచ్చినాయి. ఇవా?
అవన్నీ పూత అండి. అది కాయ.
చిన్న కాయ, చాలా పెద్దగా వస్తుంది.
ఎస్ పెద్దది వస్తుంది, అది చిన్న పిండి అనమాట. అది ముసుగు వంగ.
ఓహో, ఓకే.
అది
ఆహా.
అక్కది ఇది చిక్కుడు.
ఇదా ఇది చిక్కుడు. ఎస్, ఇది తీగ చిక్కుడు అంటారు, రెడ్ అన్నమాట.
ఓకే.
సో ఇదేమో కాస్మోస్. ఇవి చామంతులు కొత్తగా స్టార్ట్ అయింది ఇప్పుడు.
సో చామంతి. ఓ బాగుంది ఫ్లవర్ కలర్ కానీ కాంబినే అది కానీ.
యా, స్టార్ట్ అయింది ఇప్పుడు.
సో అది అక్కడ సీతజడ.
ఇది చూడండి ఎర్ర గోంగూర.
ఓ డిఫరెంట్గా ఉంది, ఫస్ట్ టైం చూస్తున్నా.
ఎస్, ఎర్ర గోంగూర ఇది.
ఆహాహా. అక్కడ అన్ని పూల మొక్కలే కనిపిస్తున్నాయి.
తర్వాత కేశవర్ధిని, ఎస్ కేశవర్ధిని ఇది. అక్కడ మళ్ళీ ఇంకొక టొమాటో మొక్క ఉంది. ఇవన్నీ చామంతులు. ఇప్పుడు అంతా చూడండి అన్నిటికీ బడ్స్, అన్ని కలర్స్ ఉన్నాయమ్మా నా దగ్గర చామంతులు కూడా.
చామంతులు అన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ.
సో ఇప్పుడు బడ్స్ బాగా ఇప్పుడు బడ్స్ వస్తున్నాయి.
ఇప్పుడే కొంచెం మన పూతకొస్తుంది, ఇప్పుడిప్పుడే సీజన్ ఇప్పుడే కదా.
ఎస్ ఎస్, ఇప్పుడు సీజన్, సో వస్తున్నాయి.
అవునవునవును.
ఇక్కడ ఇది ఒక నేరేడు మొక్క.
ఈ మొక్క ఇదో. ఓకే, నేరేడు మొక్క.
ఎస్, ఇది ఒక నేరేడు పాలకూర వేసాను.
దాంట్లోనే మన పాలకూర కూడా వేసారు కింద. అవును, అంతర్ పంటలాగా.
అంటే అంతర్ పంటలాగా పాలకూర వేసాను.
ఓకే ఓకే.
సో ఇది మొత్తం మొన్నటి వరకు ఫుల్ ఫ్రూటింగ్ అమ్మ. ఇది ప్రూనింగ్ చేశాను, మళ్ళీ స్టార్ట్ అయింది ఫ్రూటింగ్ స్టార్ట్.
అవునవునవును.
ఇక్కడ చూసారా ఎర్రజామ?
Red colour. Okay Okay.
yes.
అవునవును.
సో ఇదొకటి బార్డర్స్ చెర్రీ అంటారు దీన్ని.
ఇదిగో ఆల్రెడీ ఇక్కడ ఉన్నాయి కూడా చెర్రీస్ కొంచెం.
ఎస్, చెర్రీ అది అంజీర్ అంటారమ్మా.
ఆరోగ్యానికి చాలా మంచిది.
అటొకటి చాలా మంచిది.
అవును, ఎస్ అవును, అవి చాలా ఎక్కువ ఉన్నాయి.
అవును, అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. చూసారా ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయి చూడండి దీనికి. యా,
దీన్ని అంటే ఎన్ని సంవత్సరాలు అయింది ఇది పెట్టి?
3 years అయిందమ్మా ఇది కూడా. 3 years మొక్క.
3 years అయింది. అసలు మామూలుగా ఈ ఫ్రూట్ మనకు రావటానికి ఎన్ని ఇయర్స్ పట్టుద్ది?
ఫ్రూట్ మనం మొక్క కొనిన తర్వాత ఆల్మోస్ట్ ఒక 6 monthsకి వచ్చేస్తుంది Fruiting వచ్చి 6 monthsకి ఫ్రూటింగ్ వచ్చేస్తుంది.
ఓకే, 6 months.
ఇదేమో ఎర్ర సీతాఫల్ అంటారు, రెడ్ సీతాఫల్ ఇది.
ఎర్ర సీతాఫల్, రెడ్ సీతాఫల్.
ఆ పండు చూసారా?
కమల గారు, ఓవరాల్గా అసలు ఇక్కడ పండ్ల మొక్కలు అని ఎన్ని ఉన్నాయి?
నా దగ్గర ఆల్మోస్ట్ 20 నుంచి 25 వెరైటీస్ ఫ్రూట్స్ ఉన్నాయమ్మా.
కమల గారు, ఈ మొక్కలన్నిటికీ అసలు అంటే ఏంటి, ఎలాంటి ఎరువులు వేస్తారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారో ఒకసారి తెలుసుకుందాం. కమల గారు చెప్పండి, అంటే మట్టి నుంచి మొదలుకొంటే, ఎరువు నుంచి మొదలుకొంటే అసలు ఈ మొక్కలన్నిటికీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
జాగ్రత్తలు అంటే వీక్లీ వన్స్ అయితే కంపల్సరీ ఫుడ్ ఇవ్వాలమ్మా వీటికి. మనం ఆర్గానిక్ ఫుడ్ ఇస్తే కానీ అవి మనకి హెల్దీ ఫుడ్, మనకి హెల్దీ ఫ్రూటింగ్ అది ఇవ్వదనమాట. సో దానికి నేను ఇస్తాను వీక్లీ వన్స్. ఒక 1 వీక్ ఆవు పేడ ఇస్తే మళ్ళీ ఇంకో కనీసం 1 వీక్ కాకపోయినా 10 days, 10 డేస్కి మళ్ళీ దాని తర్వాత వాటికి ఏమంటారు ఈ ఆవ చెక్క, తర్వాత ఈ ఏమంటారు నువ్వు చెక్క ఇవన్నీ ఉంటాయి కదా, వాటిని వాటర్లో డైల్యూట్ చేసి కొంచెం బెల్లం వేసి దాని లోపల 3 days ఉంచి దాన్ని మళ్ళీ వాటర్లో డైల్యూట్ చేసి ఇస్తూ ఉంటాను.
okay.
లేదంటే మళ్ళీ కుళ్ళిపోయిన కూరగాయలు, ఎస్ ఆ ఫ్రూట్స్ తొక్కలు అవి కూడా మళ్ళీ దానిలో వేసి చూసావా నా మట్టి చూసావా ఎలా ఉంటుందో, ఎంత మెత్తగా, అసలు సాయిల్ అయితే గట్టిగా ఉండనే ఉండదు.
కూరగాయల తొక్కలు, ఫ్రూట్స్. ఓకే. చాలా మెత్తగా ఉంది.
సో చూడండి ఎలా ఉందో. దీని లోపల వానపాములు ఉంటాయి. నాకు చేయి పెట్టాలంటే కొంచెం భయం, నాకు భయము వానపాములు అంటే భయం నాకు.
ఇగో ఉంది, ఉంది, ఇక్కడ ఉంది. ఓకే ఓకే.
నేను సో
ఇదిగో ఇక్కడే ఉంది.
చాలా ఉంటాయి.
<chuckles> సో, ఈ మొక్కలకు అసలు వానపాములు అనేది ఎరువు ఎక్కువగా ఉంటది.
చాలా ఉంటాయి అసలు. యెస్. యెస్.
హ్మ్.
వానపాము ఉంటది కాబట్టి వానపాములు చూసారా నా మట్టి ఎలా ఉందో చూసారా?
హ్మ్. అవును.
ఎంత మీరు ఎక్కడైనా తీయండి, ఏ కుండీలోంచైనా తీయండి.
హ్మ్.
మొత్తం మట్టి అయితే ఇలాగే ఉంటది. సేమ్ మెత్తగా.
సో, ఇలా ఉండడానికి రీజను ఇప్పుడు మీరు చెప్పినట్టు వానపాము.
వానపాములు, వానపాములు, వానపాములు అంటే వానపాములు ఇన్ the sense మనం వేసే ఎరువులతో పాటు వానపాములు కూడా ఉంటాయి.
వానపాము. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది ఆర్గానిక్ కాబట్టి దానివల్ల మట్టి గుల్ల చేసి మన మట్టి, యెస్.
అవును. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది వానపాము.
మన మట్టి ఆ!
ఇప్పుడే చిన్న చిన్నగా ఉంది. అవును. హ్మ్.
అందుకే మన మట్టి కూడా అలా ఉంటుందనమాట.
హ్మ్.
గుల్లలాగా ఉంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూపిస్తాను.
చాలా గుల్లగా ఉంది. హ్మ్.
యెస్.
చాలా బాగుంది. ఈ వందల మొక్కలకి అంటే మీరు వాటర్ పరంగా చూసుకుంటే అలా ఎలా పోస్తారు?
నాకు మార్నింగ్ నేను 6:30కి వస్తానమ్మా పైకి.
హ్మ్.
నాకు ఆల్మోస్ట్ మొత్తం మొక్కలకి నేనే చేతులతోటి, నా చేతులతో నేనే పైప్ తోటి పోసుకుంటాను.
హ్మ్.
గన్ టైప్ ఉంటుందనమాట అది.
హ్మ్.
సో, వాటికి ఎంత వాటర్ కావాలి అంత వాటరే ఇస్తాను.
హ్మ్.
ఇచ్చి అంటే ఎక్కువ వాటర్ ఇచ్చినా చచ్చిపోతాయి.
అవును.
తక్కువ వాటర్ ఇచ్చినా సరిపోదు. సో, వాటికి ఇప్పుడు ఇది వేరు వరకు ఎంత వాటర్ ఎళ్ళాలో తెలుస్తుంది నాకు.
సరిపోదు. హ్మ్.
ఇచ్చిన తర్వాత స్టాప్ చేస్తాను.
ఇవన్నీ మనకు అవసరమా? చక్కగా తినుకుంటూ ఇంట్లో ఉండొచ్చు కదా! అని చెప్పేసి కొంతమంది అనుకుంటారు. సో, అలా కాకుండా మీ ఏజ్‌ని గూడా పక్కన పెట్టేసి, మీకు మొక్కల మీద ఉన్న ఇంట్రెస్ట్, మొక్కల మీద ఉన్న ప్రేమ అసలు అంటే ఇలా చేయటానికి ఉద్దేశం ఏంటి అసలు?
అంటే ఇప్పుడు చూడమ్మా, ఒక ఏజ్ వచ్చే వరకు ఎంజాయ్ చేయాలి, బయట తిరుగుతాము, అన్నీ చేస్తాం. కానీ ఈ ఏజ్‌లో కొడుకులు చూసారా, కూతుళ్ళు చూసారా, వాళ్ళేం చేస్తున్నారో, వాళ్ళు పిలవలేదు అనకుండా మనకి మనము ఏదన్నా ఒకటి అంటే ఇప్పుడు చెట్లు మొక్కలు పెంచుకోవాలి, మొక్కలు పెంచాలి అని పెట్టుకుంటాం కదా!
హ్మ్. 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 హ్మ్.
పెట్టుకుని ఆ మొక్కల్ని పెంచేది కనుక పెట్టుకున్నాం అనుకోండి, నా కొడుకు నన్ను చూడట్లేదు, నా కూతురు నన్ను రావట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదు అనకుండా మనకి దీని మీద ఎక్కువ టైం పాస్ చేస్తాం.
యెస్. టైం కేటాయిస్తాం. హ్మ్.
చేసినప్పుడు ఏమైతుందంటే అవన్నీ మర్చిపోతాం.
హ్మ్.
వాళ్ళు రావట్లేదు, వీళ్ళు రావట్లేదు, వీళ్ళు చూడట్లేదు అంటే మర్చిపోతాం మనము.
హ్మ్.
మర్చిపోయి కేవలం మన మొక్కలు వీటిని చూసుకుంటూ మనము హ్యాపీగా గడిపేయొచ్చనమాట లైఫ్‌ని.
యెస్.
సో, ఎవ్వరి గురించి మనం ఆలోచించాల్సిన అవసరం ఉండదు.
మిమ్మల్ని చూసి సో, ఎవరైనా టెర్రస్ గార్డెన్ ప్రిపేర్ చేసుకోవాలి, నేను గూడా కమల గారి లాగానే మొక్కలు పెంచుకోవాలి అని చెప్పేసి అనుకున్న వాళ్ళకు మీరు ఏమైనా సలహాలు, సూచనలు ఏమైనా ఇస్తారా?
అంటే ఏంటంటేనమ్మా, ఇప్పుడు సలహాలు, సూచనలు అంటే వేరే వాటి మీద అవిగేషన్ పెట్టుకోకుండా కూరగాయలు కనుక పెంచుకుంటే ఆర్గానిక్‌గా మనం మన ఫుడ్ మనం తినొచ్చు. మన హెల్త్ సపోజ్ మనకి 70 ఇయర్స్ వరకే అనుకుందాం.
హ్మ్.
అదే ఆర్గానిక్ తింటే ఇంకొక 10 ఇయర్స్ మనకి ఉంటుంది కదా!
అవును.
సో, హెల్త్ కూడా ఏ ప్రాబ్లమ్ లేకుండా ఉంటుంది. మీకు మంచి ఆక్సిజన్ దొరుకుతుంది. మొక్కలలో తిరుగుతున్నంత సేపు 2 అవర్స్ నేను గడుపుతున్నానంటే ఎంత ఆక్సిజన్ దీని లోపల నాకు దొరుకుతుంది.
అవును.
సో, ఎంత ఆక్సిజన్ నేను పీల్చుకుంటున్నాను.
హ్మ్.
అలా నేను ఆలోచించుకుంటాను.
హ్మ్.
వాకింగ్‌కెళ్ళాల్సిన అవసరం నాకు లేదు. అంత టైం కూడా ఉండదు. దీంతోటే నాకు సరిపోతుంది.
అవును.
సో, వీటితోటే నేను కాలక్షేపం చేస్తాను. కాబట్టి ఎవరన్నా ఫ్రీగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కనీసం 10 మొక్కలన్నా పెట్టుకుని, ఆకుకూరలు అనుకోండి, చిన్న వంకాయ కానీ టొమాటోలు కానీ ఏమన్నా సరే పెట్టుకొని వాటిని పెంచి, అంటే ఇప్పుడు ఒక మొక్క పెంచితే వాళ్ళకి ఇంట్రెస్ట్ వస్తుంది, ఒక కాయ కాసిందంటే అది చూసారంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ వస్తుంది.
హ్మ్. హ్మ్. ఆనందం.
సో ఆనందం, సో పెంచాలన్న కోరిక పుడుతుంది.
హ్మ్. అవును. అవును.
కాబట్టి సో ఖాళీగా ఉన్న వాళ్ళు అయ్యో బోర్ కొడుతుంది అనుకోకుండా మొక్కల మీద కాన్సన్ట్రేషన్ చేసి మొక్కల్ని పెంచుకుని అందరూ మంచి ఫుడ్ తిని ఆరోగ్యంగా ఉండాలన్నది నా కోరిక.
హ్మ్. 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 అవును. అవును. కమల గారు మీరు అన్నట్టు నిజంగానే అంటే టైంను వృధా చేసుకోకుండా, మన ధ్యాస అనేది వేరే దాని మీదకి మళ్ళకుండా, సో మొక్కలకు కేటాయిస్తే గనక మనకు ఆహ్లాదానికి ఆహ్లాదం, ఆక్సిజన్కు ఆక్సిజన్, సో కూరగాయలు కూడా మంచి ఫ్రెష్ కూరగాయలు తినేసి ఆరోగ్యంగా పుష్టిగా ఉంటామని చెప్పేసి చాలా చక్కగా చెప్పారు. Thank you so much అండి.
Thank you అండి. HMTV వాళ్ళకు కూడా చాలా thanks అండి, మా ఇంటికి వచ్చి మా మిద్దె తోట షూట్ చేసినందుకు, 10 మందికి నా మిద్దె తోట చూపిస్తున్నందుకు. I'm also so thankful to HMTV.
So చూసారు కదండి, ఇది వాటి కమల గారి మిద్దె తోట విశేషాలు. మరో మిద్దె తోట విశేషాలతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి HMTV.